కామారెడ్డి జిల్లా కలెక్టర్ బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలరాజు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బట్టెంకి బాలరాజ్ మాట్లాడుతూ కామారెడ్డి నియోజకవర్గంలో వివిధ గ్రామాలలో విచ్చలవిడిగా లక్షల కొద్దీ వేలంపాట పాడి బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని, గ్రామంలో బెల్ట్ షాపులు నిర్వహించుకోవడానికి పది లక్షల నుండి పదహైదు లక్షల రూపాయల వరకు వేలంపాట పాడి గ్రామాలలో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని, గ్రామాలలో బెల్ట్ షాపుల కొరకు లక్షల కొద్ది డబ్బులు ఇచ్చి వేలంపాట పాడి ఎలాంటి పర్మిషన్లు లేకుండా బెల్ట్ షాపు నిర్వహిస్తున్నారని, వారిపైన ఎక్సైజ్ శాఖ అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో ఎక్సైజ్ శాఖ అధికారులు మామూలు మత్తులకు అలవాటు పడ్డారని గ్రామంలో ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన ఎక్సైజ్ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బెల్ట్ షాపుల ముందు ధర్నాలు చేస్తామని తెలిపారు.
ప్రభుత్వానికి ఎలాంటి రూపాయి ఆదాయం కూడా లేదు. కానీ ఈ యొక్క అధికారులు ఎందుకు ఇట్లా అలసత్వం ప్రకటిస్తారు అని చెప్పేసి ఈరోజు నేను అధికారులపైనే ప్రశ్నించే గొంతుగా ఒక వాయిస్, ఒక ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వారం రోజులు వారు ఎక్కడెక్కడ ఈ యొక్క అనధికారికంగా వెలిసిన బెల్ట్ షాపులు కానీ, ఈ యొక్క లైసెన్స్ అయిన దుకాణాలు కానీ లిస్టు మా దగ్గర ఉంది. కానీ ఈ యొక్క అధికారులకు ఒక పరీక్ష లాగా ఈ రోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ వారం రోజుల లోపల ఎక్కడెక్కడ వెలిసిన బెల్ట్ షాపులను కానీ, అనధికారికంగా వెలిసిన బెల్ట్ షాపులను కానీ, లైసెన్స్ కళ్ళు దుకాణాలను కానీ ఇమీడియట్లీ మూసేస్తారా, వాళ్ళు పని చేస్తారా చేయడా తెలిసిపోతుంది. వాళ్ళు పని చేస్తే వాళ్ళ యొక్క ఉద్యోగానికి వాళ్ళు చేసిన ధర్మాన్ని పాటించినట్టు, లేదంటే ఆ లిస్టు మేమే మళ్ళీ కలెక్టర్ గారికి అందజేసి వారిని తప్పనిసరిగా వారిపైన చర్యలు తీసుకునే విధంగా మేము కృషి చేస్తూ ఉంటాం. తప్పనిసరిగా పేద ప్రజలకు న్యాయం జరగాలంటే గ్రామాలలో ఉన్న ఈ యొక్క బెల్ట్ షాపులను మూసివేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈరోజు కలెక్టర్ ప్రజావాణిలో ఫిర్యాదు చేయడమైంది. కాబట్టి వీటిపైన ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతూ, ఎందుకంటే వీటి వల్ల గ్రామాలలో మత్తుకు అలవాటు పడి వారి యొక్క విలువైన జీవితాలను నాశనం చేసుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా వీటిని అన్ని కూడా మనము తప్పనిసరిగా బంద్ చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు నేను ఈ యొక్క వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. జై భీమ్.